NTV జర్నలిస్టుల్ని అరెస్ట్ చేసినందుకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఇక రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి బాగా దగ్గర కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది చేస్తారు కాబట్టి, ఏబిఎన్ రాధాకృష్ణ గారికి స్వయంగా రేవంత్ రెడ్డి గారు వెళ్ళి న్యూ ఇయర్ విషెస్ ఈయన ముఖ్యమంత్రి హోదాలో ఒక జర్నలిస్ట్ దగ్గరికి వెళ్ళి చెప్పటం, ఇవన్నీ మనల్ని ఆశ్చర్యపరిచినా కానీ అంతర్గతంగా వాళ్ళ మధ్య సంబంధాలు బలోపేతం మనం ఇక్కడ చూడవచ్చు. ఇక NTV జర్నలిస్టులను అరెస్ట్ చేసిన నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారి పైన వ్యతిరేకత వస్తే దాన్ని కడిగే బాధ్యత, పేరు కాంగ్రెసే కానీ తెలుగుదేశం నేత కాబట్టి దాన్ని కడిగే బాధ్యత మన రాధాకృష్ణ తీసుకున్నాడు. ఆ తీసుకునే బాగాన ఎట్లా ఆయన కాంగ్రెస్ పార్టీ మీద పెద్ద ప్రేమ లేదు, తెలుగుదేశం నేత కాబట్టి రేవంత్ రెడ్డి గారి మీద ప్రేమ ఎక్కువ. ఆ దాంట్లో భాగంగా కాంగ్రెస్ మంత్రుల పైన బురదేశ కార్యక్రమం వేస్తూ అంతిమంగా NTVకి జర్నలిజం విలువలు నేర్పిస్తా ఉన్నాడు రాత్రి వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో. నువ్వు నేర్పుతున్నావా? సభ్య సమాజం తల దించుకుని నువ్వు నేర్పుతున్నావు అంటే నీ దగ్గర నేర్చుకోవాల్సి వచ్చిద్దా అని చెప్పి అట్లా దించుతారు వాళ్ళు. నీకు దండం మహాప్రభు, మమ్మల్ని వదిలేసి వెళ్ళయ్యా అని చెప్పి నీకు నీ ఆఫీస్ ముందుకు వచ్చి దండం పెడతారు. నువ్వు జర్నలిజం విలువలు నవ్వుతున్నారు, ఆ మాట అంటే నవ్వుతున్నారు. ఇంకా ఏందో ఇంకా నువ్వు నేర్పుతున్నావు అంటే అది ఇంకా అసహ్యంగా ఉంది. ఆ మాట వినడానికి కూడా అసహ్యం అసహ్య అసహ్యంగా ఉంది. అర్థమైందా? ఎందుకంటే నువ్వు చేసినటువంటి నీ మీడియా చేసినటువంటి అరాచకం, వ్యక్తిత్వ హననం ఎవరూ చేయలే ప్రపంచ చరిత్రలో. పవన్ కళ్యాణ్ గారి గురించి 2011లో ఒక స్టార్ హీరో ఐదు అని చెప్పి ఆర్టికల్ రాసి నువ్వు తీన్మార్ సినిమా టైంలో, అప్పుడు నేను పవన్ కళ్యాణ్ గారిని సినిమాల పరంగా అభిమానించేవాడిని. అప్పుడు చూసాను నేను, ఇదేంది ఇదేంది ఇదేందని 2011లో. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు స్వయంగా 2018 ఎలక్షన్ ముందు చెప్పాడు, అయ్యా కొద్దిగా రాధాకృష్ణ కొద్దిగా మీ రాధాకృష్ణ కొడుకుని ట్యాగ్ చేస్తూ మీ నాన్నగారు కొద్దిగా అన్నంతో పాటు, అన్నం కూర పప్పుతో పాటు కొద్దిగా సంస్కారాన్ని సబ్బుతోటి స్నానం చేపించి నీట్గా ఉంచయ్యా, సంస్కారం నేర్పించండి అయ్యా అని చెప్పాడు. నిన్ను TV9ని TV5ని ఉద్దేశిస్తూ మళ్ళీ నువ్వు నేర్పిస్తావు. నువ్వు జర్నలిజం విలువలు, ఆ విలువలు. చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి వ్యక్తిత్వ జీవితాన్ని మాట్లాడుతూ భార్యనే చూసుకోలేనోడు దేశాన్ని ఏం చూసుకుంటాడు అధ్యక్ష అన్నప్పుడు నువ్వు చప్పట్లు కొట్టి భజన చేసావు, ఆహా ఓహో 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 అని. నువ్వు నేర్పిస్తావు జర్నలిజం విలువలు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని ఎలా ఇబ్బంది పెట్టాలి, ఏం చేయాలని చెప్పి చివరికి జగన్ గారి తల్లిని అమ్మ రాజీనామా అని పెద్ద పెద్ద ఆర్టికల్స్ తోటి అమ్మని ఎట్లా అన్నారు అట్లా అన్నారు ఐదు అని చెప్పి ఆర్టికల్స్ తీసుకొచ్చి ఏనాడైనా విజయమ్మ గారు చెప్పారా బయటకు వచ్చి నా కొడుకు ఎట్లా అని? నువ్వు నేర్పిస్తావు జర్నలిజం విలువల గురించి. షర్మిల గారి వ్యక్తిత్వ హననం నువ్వు చేసావు, భారతీ గారి వ్యక్తిత్వ హననం నువ్వు చేసావు, మళ్ళీ నువ్వు నేర్పిస్తావు జర్నలిజం విలువల గురించి.
నీ బతుక్కి చివరాఖరికి కులాల గురించి కూడా ఆర్టికల్స్ రాయగలవు. నీకు గుర్తుందా 2008లో మే నెలలో అనుకుంటా ఆర్టికల్ రాసింది. 2008 మే నెలలో, తర్వాత జూన్ నెలలో అరెస్ట్ చేశారు మీ ఎడిటర్స్ని, జర్నలిస్టులని ఇద్దరిని, చీఫ్ ఎడిటర్ని ఒకరిని, శ్రీనివాసరావు I think, ఆయన్ని కులాల గురించి ఆర్టికల్స్ రాశారు. నీ ప్రాబ్లం లేకుండా కులాల గురించి ఆర్టికల్స్ రాయగలరా? కులాల గురించి, అణగారిన దళిత కులాల గురించి అవమానపరిచేలాగా రాసావు నువ్వు. నువ్వు నేర్పిస్తున్నావు జర్నలిజం విలువల గురించి. నువ్వు 2008లో అరెస్ట్ చేశారు, గుర్తుందిగా. ఇవన్నీ మర్చిపోతావా? ఇవన్నీ మర్చిపోతావా? చరిత్రలో ఉంటుంది కదా. జర్నలిజాన్ని కాలగర్భంలో కలిపి స్వార్థపూరితంగా ఒక పార్టీకి పూర్తి స్థాయిలో నీకు ఆ పార్టీ తరపున ఏదైతే పెట్టుబడులు ఉన్నాయో నీ జర్నలిజం లేస్తే వాళ్ళ మీద పడిపోతూ ఉంటావు, వాళ్ళ మీద ఎక్కలేని ప్రేమ చూపిస్తూ ఉంటావు. నువ్వు నేర్పిస్తున్నావు. మళ్ళీ వచ్చేసరికి ఆ NTPPCO ఏదో ఉందో ఒకటి, విజయవాడ వరదలకు కారణమైన ప్లాంట్. అటువంటి ప్లాంట్లు చంద్రబాబు నాయుడు గారి దగ్గర పర్మిషన్ ఇప్పించుకోవడానికి స్వయంగా అటువంటి థర్మల్ ప్లాంట్స్ అనేవి అసలు నది ఒడ్డున పెట్టకూడదు, ఏదైనా ఇబ్బంది వస్తే వాటర్ ఫ్లో బుడమేరు దగ్గర నుంచి వస్తే అని చెప్పినా కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు, జగన్ గారు వీళ్ళు ఆపినా కూడా నువ్వు కోర్టుకు వెళ్ళి నాకు ఇది కావాల్సిందే, నాకు ఇది కావాల్సిందే అన్నారు. ఫైనల్గా ఏమైంది? బుడమేరు వరదలు వచ్చి లాస్ట్ ఇయర్ ఎంతమంది చనిపోయారు? నువ్వు కారణం, నీ వ్యాపార దృక్కోణం కారణం. మళ్ళీ నువ్వు నేర్పిస్తావు. దేవుడి మీద కూడా రాజకీయాలకు రాయగలే వ్యక్తివి నువ్వు. నువ్వు నేర్పిస్తావు జర్నలిజం విలువల గురించి. ఇద్దరు సేమ్ పందుల్ని పెట్టుకొని డిబేట్లు నడుపుతూ ఉంటావు. డిబేట్లు వాళ్ళిద్దరు ఏదైతే వాళ్ళిద్దరు జగన్ గారిని, భారతి గారిని, రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యులను అందరినీ బండబూతులు తిడుతూ వాళ్ళ వీడియోస్ ప్రమోట్ చేస్తూ ఉంటావు నువ్వు. ఆ కిరాక్ ఆర్పీది, ఇంకొక సీమరాజా అనేవాడిది, వీళ్ళిద్దరిని తీసుకొచ్చి డిబేట్లో కూర్చోబెట్టి నువ్వు నేర్పిస్తావు వీళ్ళందరికీ జర్నలిజం. చంద్రబాబు నాయుడు గారు గవర్నర్ వ్యవస్థ వద్దు అంటే మళ్ళీ వెంటనే గవర్నర్ వ్యవస్థ వద్దు నువ్వు. చంద్రబాబు నాయుడు గారు ఆహా అది కావాలంటే మళ్ళీ వెంటనే చంద్రబాబు నాయుడు గారు అది కావాలి. జర్నలిజానికి అర్థం అదే, జర్నలిజానికి అర్థం అదే. నీకంటూ పర్సనల్ ఒపీనియన్ లేదా? నీకంటూ నీ పేపర్ కంటూ ఒక ఒపీనియన్ లేదా? ఒక పార్టీ ఐడియాలజీని మోసేవాడి నువ్వు జర్నలిజం గురించి నేర్పిస్తున్నావు NTV వాళ్ళకి. అది NTV వాళ్ళకి నువ్వు చేసిన తప్పులు ఇంకా చాలా ఉన్నాయి అంటే అందరికీ చూపిస్తాడంట. వీకెండ్ కామెంట్ బై ఆర్కే రాసి అందరికీ తండ్రి కూతుర్లు మాట్లాడుకుంటుంటే కవిత గారు, కేసీఆర్ గారు అది ఎట్లా రాస్తారు అంకుల్, నన్ను అడగాలి కదా ఇదంటే అదే జర్నలిజం, అదే జర్నలిజం అని సమర్థించుకుని నువ్వు మాట్లాడతావు. మళ్ళీ ఇవన్నీ చూసే వాళ్ళకి ఏమనిపించింది? నీ దగ్గర జర్నలిజం విలువలు నేర్చుకోవాలా ప్రపంచం నీ దగ్గర?
నీ దగ్గర నిజంగా నేర్చుకోగలుగుతారు జర్నలిజం విలువలు? జర్నలిజంలో నువ్వు ఒక చీడ పురుగువి, జర్నలిజంలో నువ్వు ఒక చీడ పురుగు. ఈరోజు NTV వాళ్ళ మీద నువ్వు పడిపోయావు కదంటే నీ అది ఏమంటారు దాన్ని, నీ ఈర్ష్యా ద్వేషం NTV వాళ్ళ పైన. వాళ్ళకి వచ్చిన రేటింగ్ మనకు రావట్లా అనేది నీ బాధ. వాళ్ళకి వచ్చిన టీఆర్పీలు మనకు రావట్లా, వాళ్ళకి వచ్చిన వ్యూవర్షిప్ మనకు లేదు. వాళ్ళు జర్నలిజంలో నమ్మకం క్రియేట్ చేసుకోగలిగారు తెలుగు రాష్ట్ర ప్రజల్లో, మీకు అది రాలా, అది నీ బాధ. డిబేట్లు స్వయంగా భారతి గారి పైన పెట్టించావు నువ్వు ఈ మధ్య కూడా. మళ్ళీ నువ్వు అందరికి నేర్పిస్తూ ఉంటావు, జర్నలిజం ఎట్టుండాలి, జర్నలిజం అట్టుండాలని. ఒక బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎవరైతే కూర్చుంటే అతన్ని చెప్పుతో కొట్టిస్తావు నీ డిబేట్లో, నీ టీవీ ఛానల్లో. అది జర్నలిజమా? అది జర్నలిజమా? ఎందుకు ఈ మాటలన్నీ? నువ్వు జర్నలిజం గురించి మాట్లాడితే అసహ్యంగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు నువ్వు కూర్చొని ఒక video NTR Aarogyasri health card తీసేసి యూనివర్సల్ హెల్త్ కార్డు పార్టీ అటాచ్ చేద్దాం, బొంబాట్ చేద్దాం, ఇక ఇంకా దుమ్ము లేపుదాం. ఆ రోజు ఉద్యోగస్తులను అవమానించింది లేదు, అవమానించావు. 25 మంది ఐఏఎస్ అధికారుల భార్యలు సీఎంఓ అధికారులు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన సీఎంఓలో కూర్చొని పెత్తనం చెలాయిస్తున్నారు, డబ్బులు వసూలు చేస్తున్నారు అని రాసావు. దాని మీద విచారణ చేయించగలుగుకోగలవా? దాని మీద ఎందుకు మౌనంగా ఉన్నావు? దాని మీద ఎందుకు పోరాడాలా మళ్ళీ నువ్వు? చంద్రబాబు నాయుడు గారు విచారణ చేశారా? ఏమైనా కంట్రోల్ చేశారా? దాని మీద ఎందుకు నువ్వు మౌనంగా ఉన్నావు మళ్ళీ? ఇవన్నీ ఏంటంటే నీ గురించి ఎన్ని చెప్పుకున్నా తక్కువ, రోజుకు ఒకటి వస్తుందయా రాధాకృష్ణ. నువ్వు దయచేసి జర్నలిజం విలువలు నేర్పి నీ రేవంత్ రెడ్డి గారిని కాపాడుకునే ప్రయత్నం చేయొద్దు. అంట సిట్ అంతా రేవంత్ రెడ్డి గారికి తెలియకుండా పడిపోయిందంట సిట్ అంట. రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ పాటు హోమ్ మినిస్టర్, హోమ్ మినిస్టర్ ఉంటే సిట్ ఆయన తెలియకుండా పోలీస్ అధికారులు నిర్ణయించుకున్నారంటే రేవంత్ రెడ్డి గారు పనితీరే లేనట్టు కదా. రేవంత్ రెడ్డి గారు అసలు ఏం చేయట్లేదని కదా. దేనికి ఈ మాటలు? ఎవరిని భ్రమిస్తున్నావు? రేవంత్ రెడ్డి గారికి భవిష్యత్తులో చీఫ్ మినిస్టర్గా అడ్డొచ్చేది భట్టి విక్రమార్క గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇంకా 4 రోజులు పోతే పొంగులేటి గారిని కూడా టార్గెట్ చేసుకోవడానికి ఏదో చేస్తారు మీరు. అంతిమంగా వీళ్ళ ముగ్గురిని టార్గెట్ చేసే ప్రయత్నం మీరు చేస్తూ ఉంటారు, ఇలా ముగ్గురిని పూర్తి స్థాయిలో ఇదిగో బూచిగా చూపించే ప్రయత్నం. ఇక్కడ ఏదైతే జగన్ గారిని ఎంత ఇబ్బంది పెట్టి వ్యక్తిత్వ హననం చేశారో అట్లాగే చేస్తారు మీరు. ఏ రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారిని వ్యక్తిత్వ హననం చేసినప్పుడు ఎక్కడ పోయావు నువ్వు? ఎక్కడ పోయావు? ఎందుకు ఖండించలా? మహా టీవీ వాళ్ళు అంత దారుణమైన తమ్నేల్స్, అంత దారుణమైన వ్యాఖ్యలు మాట్లాడితే నువ్వు దాన్ని సమర్థించుకుస్తూ దాడులేంటి అసలు ఇదేంది అదేంది అని చెప్పి మహాన్యూస్ని ఎందుకు సమర్థిస్తా వార్తలు రాశావు? ఇవన్నీ ఎవరు చూడలే? నీ కథనాలు, నీ వ్యవస్థలు, నీ విధానాలు అందరం చూడలేదా? ఇద్దరు సేమ్ పందులు పెట్టుకొని డిబేట్లో కూర్చోబెట్టి బండబూతులు తిట్టించేవాడి మళ్ళీ నువ్వు కూడా జర్నలిజం విలువలు నేర్పుతున్నావు అంటే నవ్వుతారు ఇంకా అందరూ.